వచ్చినట్టే డబ్బు వెళ్ళిపోతోందా? అయితే లక్ష్మీదేవికిష్టమైన ఈ ఐదు వస్తువులను ఇంట్లో పెట్టండి, సమస్యలు తీరిపోవచ్చు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే కొన్ని పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. దానితో పాటుగా లక్ష్మీదేవి ఉండాలంటే కొన్ని వాటిని ఇంట్లో ఉంచడం మంచిది. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే వీటిని కూడా ఇంట్లో ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఆర్థిక సమస్యలు కూడా రావు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అనుకుంటారు. అందుకోసం వివిధ రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సంతోషంగా ఉండడానికి, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండడానికి కొన్ని పరిహారాలు కూడా పాటిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే సంతోషంగా ఉండవచ్చు. ధనానికి కూడా లోటు ఉండదు. లక్ష్మీదేవి ధనం, ఐశ్వర్యం, సంతోషాన్ని అందిస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే కొన్ని పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. దానితో పాటుగా లక్ష్మీదేవి ఉండాలంటే కొన్ని వాటిని ఇంట్లో ఉంచడం మంచిది. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే వీటిని కూడా ఇంట్లో ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఆర్థిక సమస్యలు కూడా రావు. మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే వీటిని ఇంట్లో ఉండేలా చూసుకోండి. ఒకటి స్వస్తిక్, శ్రీ యంత్రం స్వస్తిక్, శ్రీ యంత్రం రెండు కూడా శుభప్రదం. ఈ రెండు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఉంటాయి. సానుకూల శక్తిని అందించి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. శ్రీ యంత్రం లక్ష్మీదేవికి చిహ్నం. ఇది ఆర్థిక ఇబ్బందుల్ని తొలగిస్తుంది. శ్రీ యంత్రాన్ని పెట్టి పూజచేయడం వలన బాధలన్నీ తొలగిపోతాయి, సంతోషం, ధనం కలుగుతాయి. రెండు కర్పూరం. కర్పూరాన్ని వెలిగించడం వలన సానుకూల శక్తి వ్యాపించి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో కర్పూరం వెలిగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం, సంతోషం కూడా కలుగుతాయి. మూడు రాగి లేదా కంచు సామాన్లు కూడా ఇంట్లో ఉండడం మంచిది. వీటి వలన కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రెండు లోహాలు కూడా లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. రాగి నాణేలు, రాగి సామాన్లు లేదా కంచు సామాన్లు వంటి వాటిని ఇంట్లో ఉంచడం వలన ప్రశాంతత కలుగుతుంది, ధనం ఉంటుంది. నాలుగు గోమతి చక్రం. గోమతి చక్రాన్ని ఇంట్లో ఉంచడం వలన సానుకూల శక్తి కలిగి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. ధనానికి లోటు ఉండదు. ఇంట్లో పూజగదిలో కానీ ముఖద్వారం దగ్గర కానీ వీటిని పెట్టవచ్చు. సక్సెస్తో పాటుగా సంతోషం కూడా కలుగుతుంది. ఎటువంటి బాధలు ఉన్నా తొలగిపోతాయి. ఐదు కమల పూలు. కమల పూలను ఇంట్లో ఉంచడం వలన లక్ష్మీదేవి ప్రత్యేకాశీస్సులు లభిస్తాయి. సానుకూల శక్తి ప్రవహిస్తుంది. పూలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వీటిని ఇంట్లో ఉంచడం వలన ఆర్థిక ఇబ్బందులు ఉండవు.